Vijayawada West ఇప్పుడు హాట్ సీటుగా మారింది. కూటమి కుదిరాక ఇది గ్యారంటీ సీట్ అయిపోయింది. అందుకే సిట్టింగ్ వెల్లంపల్లిని కూడా ఓడిపోతాడని సెంట్రల్ కు మార్చారు. అసలు వైసీపీకి సరైన క్యాండిడేట్ లేక మైనారిటీల ఓట్లు పడతాయనే ఆశతో ముస్లిం అభ్యర్థిని పెట్టారు. కానీ కూటమికి అంత గ్యారంటీ ఉన్న క్యాండిడేట్ విషయంలో గందరగోళం నడుస్తోంది. ఈ సీట్ బీజేపీకి కేటాయించారు. కానీ బీజేపీకి సరైన క్యాండిడేటే లేరు. ఇంకా వెతుకుతూనే ఉన్నారు. కానీ ఎప్పటి నుంచో ఈ సీటుపై ఆశలు పెట్టుకుని ఐదేళ్లుగా కష్టపడి పనిచేసిన జనసేన నేత pothina mahesh కు నిరాశ ఎదురైంది. దీంతో ఈ సీట్ కావాల్సిందేనని మహేష్ వర్గం పట్టుబడుతోంది. నగరాల కమ్యూనిటీకి ఓట్లు గట్టిగానే ఉన్నాయి. కాపుల ఓట్లు కూడా గణనీయంగా ఉన్నాయి. ఇక మైనారిటీల్లో కూడా కొన్ని వర్గాలు pothina mahesh కి మద్దతిస్తున్నాయి. మహేష్ అయితే గెలవడం గ్యారంటీ. కానీ ఈ సీటుపై బీజేపీ పట్టుబట్టి తీసుకుంది. పవన్ సైతం మహేష్ ను ఓదార్చినా మహేష్ వర్గం కన్విన్స్ కాలేకపోతోంది. కనీసం గట్టి క్యాండిడేట్ బీజేపీ నుంచి ఉన్నా వదిలేయచ్చు. కానీ ఆ పరిస్థితి లేదు కదా అని వారు ప్రశ్నిస్తున్నారు. అయితే pothina mahesh కి ఆర్థికంగా బలం లేకపోవడం ఓ మైనస్ అయింది. అయితే ఎవరో ఒకరిని స్పాన్సర్ని తగిలించి గెలిపించాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ది అంటున్నారు జన సైనికులు. మరేం జరుగుతుందో చూడాలి.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.